హాయ్ రా క్రాంతి, హ్యాపీ సంక్రాంతి. నా పేర్లోనే ఉందిరా క్రాంతి, నాకు లేదు సంక్రాంతి. ఏంది మావా అంత మాట అన్నావు? ఊరికి పోతలేవా? మా ఆఫీస్లో ఊరికి పోదామని లీవ్ అడిగిన మావా. సార్, సంక్రాంతి వస్తుంది కదా, ఊరికెళ్ళాలి, ఒక 3 డేస్ లీవ్ కావాలి సార్.
హే క్రాంతి, మొన్నే కదా దీవాళికి ఇంటికెళ్ళొచ్చావు.
దీవాలి మొన్నేంట్రా సిరగెత్తరదవా, దీవాలి పోయి 4 నెలలు అవుతుంది. చెత్తనాయాల. సార్ ప్లీజ్ సార్, ఇంటి దగ్గర నుంచి ఒకటే ఫోన్లు, కొంచెం లీవ్ ఇవ్వండి.
క్రాంతి, ఆఫీస్లో నువ్వు ఒక్కడివే కాదు కదా, చాలా మంది ఉంటారు. లాస్ట్ దివాళీ తీసుకోని వాళ్ళు ఇప్పుడు తీసుకుంటారు.
ఇదో రైల్వే స్టేషన్ మరి, వన్ బై వన్ ట్రైన్ రానికి. సార్, ట్యూస్డే ఫెస్టివల్ కదా, కనీసం మండే ఒక్కరోజన్నా ఇవ్వండి సార్.
మండే ఒక్కరోజు అంటే పర్లేదు, తీసుకో క్రాంతి.
అబ్బా, చాలా thanks sir.
Sunday Tuesday holidays కాబట్టి 3 డేస్ లీవ్ కింద కన్సిడర్ అవుద్ది. ఓకే అంటే తీసుకో.
సార్, ఇది అన్యాయం సార్. ఒక్క రోజు లీవ్ తీసుకుంటే 3 రోజులు కట్ చేయడం ఏంటి?
క్రాంతి, మన కంపెనీ రూల్స్ గురించి తెలిసిందే కదమ్మా, అలాగే ఉంటాయి.
ఇదో టెస్లా కంపెనీ, దీనికి రూల్స్. చెయ్యి, ఏ కంపెనీలోనైనా ఇలా ఉంటుందారా?
నీకు గుడ్ న్యూస్ ఏంటో తెలుసా? యాక్చువల్గా ఈ సంక్రాంతికి కూడా హాలిడే లేదు. ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తారు కదా అని ఇచ్చాం. ఎంప్లాయ్ హ్యాపీనెస్ ముఖ్యం కదా క్రాంతి మాకు.
కరెస్టే కరెస్టే, తెలిసిపోతుంది సార్. అరే మావ, స్వాతంత్రం వచ్చిందని వాళ్ళు చెప్పిండ్రా, ఇంకా బానిసగానే బతుకుతున్నాం మనం. అరే మావా, నువ్వింకా ఆఫీస్ మోడ్లోనే ఉన్నట్టున్నావు, నీ యూనిఫామ్ అలాగే ఉంది. ఆ, ఓకే మామా, మన మూడ్లోకి వచ్చేస్తున్నా. మావా, మొత్తానికి మీ సాఫ్ట్వేర్ జాబ్సే బెటర్ రా. సాటర్డే సండే హాలిడేస్, నాలుగంకెల్లో జీతాలు, పబ్బులు, ఆహా సూపర్ హా.
ఓహో, నీకు అలా అనిపిస్తుందా? ఈ సాఫ్ట్వేర్ జాబ్స్ అన్ని పైన పటారం, లోన లోటారం. 1 ఇయర్ బ్యాక్ జాయిన్ అయ్యారా, ఆ స్ట్రెస్ వల్ల జుట్టు మొత్తం ఊడిపోయి బట్టొచ్చింది. పిల్లనివ్వమంటే ఎవ్వడు ఇవ్వట్లేదు. విగ్గు పెట్టుకొని తిరగాల్సి వస్తుంది ఇజ్జతికి. ఆ స్ట్రెస్ పోగొట్టడానికి పబ్బులు, టూర్లు, ఎంటర్టైన్మెంట్ అంటూ వెళ్తాంరా. నెలాఖరులో క్రెడిట్ కార్డు అప్పు కట్టడానికి కూడా జీతం సరిపోవట్లేదు. మొన్నటికి మొన్న లీవ్ కోసం మా బాస్ దగ్గరికి వెళ్ళాను.
ఆ టోనీ, ఇలా వచ్చావేంటి? ఆ ప్రాజెక్ట్ వర్క్ ఫినిష్ అయిందా?
ఆ బాస్, ఫినిష్ అవుతుంది. సంక్రాంతి వస్తుంది కదా, ఒక 3 డేస్ లీవ్ కావాలి.
3 డేస్ ఏంటమ్మా, 1 వీక్ తీసుకో. అవసరమైతే 10 డేస్ తీసుకో.
అరే మావా, నీ బాస్ చాలా మంచోడ్రా. 3 డేస్ అడిగితే ఏకంగా 10 డేసే తీసుకోమంటున్నాడు.
అప్పుడే అయిపోలేదురా, ఇప్పుడుంది చూడు.
కాకపోతే ఇంటికెళ్ళాక లాగిన్ చేసి పెట్టుకో. వర్క్ గురించి అప్డేట్స్ పంపుతూ ఉంటా.
అరే విధవ, సోంబేరి, బేవకూఫ్, లీవ్ తీసుకునేదే ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికి రా. ఇంటికెళ్ళి వర్క్ చేస్తే ఆ మాత్రం దానికి లీవ్ ఎందుకురా గుండు నాయాల.
అరే మామ, నువ్వెళ్ళురా.
అరే మామ, నువ్వేం కంగారు పడకు, ఇది నా ఊహ మాత్రమే, నేను వీడికి కనబడను.
ఓ కరెక్టేరా, మర్చిపోయా.
టోనీ, ఎవరితో మాట్లాడుతున్నావు?
అదేం లేదు బాస్, పెండింగ్ వర్క్ గురించి ఆలోచిస్తున్నా.
హే, నువ్వు కూడా కంపెనీ మూడ్లోనే ఉన్నావురా.
హాయ్ మామ్స్, పండగ కదా, ఇంటికెళ్ళలేదా?
మా సంగతి పక్కా పెట్టు మావా, నువ్వెప్పుడు వెళ్తున్నావు మరి?
మేము వారంలో 3 రోజులు ఇంట్లోనే మంట. మనకు నచ్చినప్పుడు వెళ్ళొచ్చు మా ఆఫీస్కు, ఎప్పుడు పడితే అప్పుడు ఇంటికి వెళ్ళొచ్చు. ఎంతైనా గౌడ్ జాబ్ గౌడ్ జాబే మావా. మావా, ఆఫీస్లో కూర్చొని పొట్ట బాగా పెరిగిపోయింది. సంక్రాంతి తర్వాత జిమ్కి వెళ్దాం అనుకుంటున్నా, ఎవరైనా వస్తారా? అంత సాహసం నేను చేయలేను మావా, నాకు జిమ్ కూడా ఆఫీస్లోనే అవుతుంది.
అంత సాహసం నేను చేయలేను మావా, నాకు జిమ్ కూడా ఆఫీస్లోనే అవుతుంది. హలో ఫ్రెండ్స్, హ్యాపీ సంక్రాంతి. నాకు లీవ్ ఎలాగూ ఇవ్వట్లేదు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి గాయ్స్.